తెలంగాణలో ఎమ్మెల్యే కోటాలో ఖాళీ అయిన 2 స్థానాలకు ఈ నెల 29వ తేదీన పోలింగ్ జరగనుంది. ఎమ్మెల్సీ ఉప ఎన్నికలు నిర్వహించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ రిలీజ్ చేసింది. ఎమ్మెల్సీ కోటాలో ఎమ్మెల్సీలుగా ఉన్న కడియం శ్రీహరి స్టేషన్ ఘన్పూర్ నుంచి, పాడి కౌశిక్ రెడ్డి హుజురాబాద్ నుంచి ఎమ్మెల్యేలుగా గెలుపొందారు. వాళ్లు ఎమ్మెల్సీ పదవులకు రాజీనామా చేయడంతో ఆ సీట్లు ఖాళీ అయ్యాయి. వారిద్దరి పదవీకాలం 2027 నవంబర్ 30 వరకు ఉండటంతో ఉప ఎన్నికలకు ఈసీ షెడ్యూల్ రిలీజ్ చేసింది. ఈ నెల 11న నోటిఫికేషన్ జారీ చేయనుంది. 18 వరకు నామినేషన్ల గడువు ఉంటుంది. 19న స్క్రూటినీ చేస్తారు. 22 వరకు ఉపసంహరణకు గడువు ఉంటుంది. 29న పోలింగ్ నిర్వహించి అదే రోజు 5 గంటల నుంచి ఓట్లు లెక్కించి విజేతలను ప్రకటిస్తారు. ఎమ్మెల్యే కోటాలో ఖాళీ అయిన 2 ఎమ్మెల్సీ స్థానాలకు కాంగ్రెస్ పార్టీలో ఆశావహుల్లో ఉత్కంఠ నెలకొంది. ప్రస్తుతం 2 స్థానాలలో పార్టీల బలాబలాలను బట్టి 2 ఎమ్మెల్సీల్లో ఒకటి అధికార కాంగ్రెస్కు దక్కే అవకాశం ఉంది. దీంతో అసెంబ్లీ ఎన్నికల సమయంలో హామీలు పొందినవారు, ఎన్నికల్లో పరాజితులైన వారు, సీనియర్ నాయకులు తీవ్రంగా పోటీ పడుతున్నారు. 10 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్లో ఆశావహుల సంఖ్య భారీగానే ఉంది.